హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు మనం చేసే స్పెషల్ టేస్టీ రెసిపీ వచ్చేసి పప్పు గోరుచిక్కుడు కర్రీ. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. గోరుచిక్కుడు అంటే ఫైబర్, విటమిన్స్తో నిండిన కర్రీ. దీనిని పప్పుతో కలిపి చేస్తే రుచికి రుచి, ఆరోగ్యం కూడా డబుల్ అవుతుంది. వీడియోను చివరి వరకు చూడండి. చూడగానే మీరు కూడా చెబుతారు, ఇంత టేస్ట్గా ఇంత ఈజీగా గోరుచిక్కుడు పప్పు కర్రీ ఎప్పుడూ తినలేదు అంటారు. ఖచ్చితంగా చూసి ఒక్కసారి ట్రై చేసి కామెంట్ చేసేయండి ఎలా వచ్చింది అనేది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకోండి. కందిపప్పును ముందుగా వేయించి తీసుకుంటే మనకి గ్యాస్ట్రిక్స్ అవి రాకుండా ఉంటాయండి. ఒక కప్పు కందిపప్పును వేయించి తీసుకోండి. అలానే దాంట్లో ఒక 2-3 కప్పుల వాటర్ వేసి నీట్గా పప్పు మొత్తాన్ని కడిగేసి తీసుకోండి. ఇలా కడిగిన పప్పులో 3 కప్పుల వాటర్ పోసి ఒక గంట పాటు నానబెట్టండి. ఇలా నానబెట్టిన దాంట్లోకి అప్పుడు మనం గోరుచిక్కుడు మొత్తం మనం ఏవైతే ఇంగ్రీడియంట్స్ వేయాలనుకుంటున్నామో పప్పులోకి అవన్నీ తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఇలా 3 కప్పులు వాటర్ వేసాను కదా, వీటిని ఒక గంట పాటు నానబెడుతున్నాను. ఇలా ఒక గంట పాటు నానిందండి. ఇప్పుడు ఈ పప్పు ఇందులోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు, అంటే మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. తినడానికి చాలా బాగుంటుందండి. అదే పెద్దగా ఉంటే అంత తినబుద్ధి కాదు. ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కుడు, టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా ఆకుకూరలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ కూడా వేసి మంచిగా కలుపుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిందాం. చింతపండు కూడా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుని గ్యాస్ పై పెట్టుకుని ఒక్క 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత చూద్దామండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికేలా చూసుకోండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. 3 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. గోరుచిక్కుడు కూడా మనకి పప్పు టమాటా చేసినట్టుగా ఉంటుంది తప్ప గోరుచిక్కుడు అనేది కూడా కనిపించదండి, అంత బాగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఇప్పుడు ఉడికిన పప్పుని స్మాషర్తో కానీ మీకు ఏది వీలుంటే ఇలా గరిటెతో తిప్పేసినా సరే మెత్తగా అయిపోతుందండి. మీ దగ్గర స్మాషర్ ఉంటే దాంతో మెత్తగా చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీకు వీలైనంత వరకు చేసుకోండి. మరీ మెత్తగా అయితే పప్పు బాగోదు. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన పప్పులోకి తాలింపు అయితే పెట్టేసుకుందాం.
మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఈ విధంగా ఉంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. వాటర్ అనేది మనం ముందుగా యాడ్ చేసాం కదండి, అదే సరిపోతుంది. ఇంకా వేరే వాటర్ ఏమీ వేయాల్సిన అవసరమే ఉండదు. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుందాం. ముందుగా ఒక బాండి తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లి వేగిన తర్వాత మనం తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపు కోసం ఆంటాలు, అలానే జీలకర్ర, ధనియాలు లైట్గా వేసుకోండి, మెంతులు ఇవి వేసుకుని ఇవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి తాలింపు అయితే వేసుకుందామండి. తాలింపులో మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది స్కూల్కి వెళ్ళే పిల్లలకి very healthy and tasty recipe అని చెప్పొచ్చు. అలాగే చాలా తొందరగా అయిపోతుంది ఈ పప్పు రెసిపీ. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన తాలింపుని పప్పులోకి అయితే తీసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ హెల్దీ రెసిపీ పప్పు గోరుచిక్కుడు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ PappuGoruchikkuduCurry high protein rich food అని అయితే చెప్పొచ్చండి. కంపల్సరీ ట్రై చేయండి. మా సైడు గోరుచిక్కుడు అంటారు, అలానే మీ దగ్గర మీ ఏరియాస్లో ఎలా పిలుస్తారు ఈ గోరుచిక్కుడుని? ఒక చిన్న కామెంట్ చేసేసేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.